రేపు పనిలోకి తొందరగా వచ్చేయండి. వెళ్ళండి. ఏంటి గేదె మీద గేదె ఎక్కింది? ఓయ్, పిచ్చిదానిలా వెరినవేంటి?
నవ్వు కాదు బావా, చిన్నప్పుడు నీ పోజు గుర్తొచ్చింది.
సిగ్గులేందానా?
ఇందాకేమన్నా గేదె మీద గేదెక్కిందా? ఇప్పుడు దేని మీద ఏదెక్కింది? ఈ పాటి బరువే మొయ్యలేకపోతే రేపు పెళ్ళయ్యాకలా మోస్తా?
ఇదిగో, పిచ్చి పిచ్చిగా వాగావంటే గుణపం దిగిపోద్ది. ఛ! ఓయ్, సిగ్గు లేకుండా ఏమిటా చేపలు పడ్డాం?
చేపలు కాదు, రొయ్యలు.
మరి
వాటికి కూడా నీలాగే మీసాలుంటాయి కదా, ఎవరివి పొడుగో చూద్దామని.
నువ్వు ఈ జన్మలో మారు.
బావా బావా కొంచెం చెయ్యవ్వా, పైకెక్కాలి. చెయ్య కదమ్మా ఇమ్మంది. సరే, ఇంకెప్పుడు అలా మాట్లాడను గాని చెయ్యవు.
సరే.
బావా, నీ మీసాలు బాలేకుంటాయి,
చైతి,
కానీ పెళ్ళయ్యాక మాత్రం వీటిని తీసేయాలి, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ గుచ్చుకుంటాయి.
సిగ్గులేందానా, ఎప్పుడు అదే. నువ్వు ఇలాగే ఇంకా వంద పుట్టినరోజులు జరుపుకోవాలి.
ఓయ్ ఓయ్, ఏ మరదల పిల్ల, ఆ చేతోటి వదిన కాళ్ళకు కూడా దండం పెడితే నాలుగు అక్షతలు వేసి అర్జెంటుగా హీరో లాంటి మొగుడు రావాలని దీవించేస్తా.
అలాగే వదినా.
ఏ నువ్వు ఒక్కడవే దీవించాలా? నన్ను కూడా పిలవచ్చుగా. రేపు నేను కట్టుకొని ఎలా వేగాలో.
ఆహా, నిన్ను కట్టుకుంటే వేగడం అంటే మాడి బొగ్గైపోను.
నువ్వాగు, నువ్వు ఇద్దరికి పెట్టు.
హ్యాపీ బా బర్త్డే.
రే బ్రావా, స్టాప్ స్టాప్. Good morning.
ఏయ్, నీకేమైనా పిచ్చెక్కిందా?
పిచ్చి కాదురా, పిచ్చి బ్రావా, మత్తు మత్తెక్కేసింది.
ఏ ఏ రోగం వచ్చింది?
రోగం కాదురా బ్రావా, పొరగడుపునే పాలు తాగే అలవాట, పాలనుకొని కళ్ళు తాగేసా. కొండ మార్పిడనమాట. అదే పైనుంచి కింద దాకా ఎక్కేసింది.
ఏయ్, బయట సరిగ్గా వేసుకో.
బయట బయట సరిగ్గానే ఉంది కదా.
అది లంగా,
ఓహో, ఇది లంగా, ఇది ఓణి.
ఎవరన్నా చూస్తారు.
చూస్తారా? ఎవరా రాయ్ నీ ఎంకమ్మ, ఎవరా నన్ను చూసేది? రాయ్
తిక్కముండా.
రాయ్ బ్రావా, మన బూతులు తిడతావురా? అయిపోయావురా. రే బ్రావా, నువ్వు అయిపోయావురా. ఫినిష్. ఈ దెబ్బతో నువ్వు మటాష్, నా బయట పటాష్. అబ్బా బావా బావా బతి పువ్వా బండెక్కినా.
లలిత, ఇంకా స్నానం కాలేదా? ఎంతసేపు చేస్తావు? ఆ వచ్చేస్తున్నా.
ఇప్పటికైనా నా వంకర న్యాయం నీకు అర్థమైందా?
పొరపాటైపోయిందయ్యా. ఈ విషయం వినగానే కోపం వచ్చేసింది, దాంతో నోటుకొచ్చినట్టు వాగేశాను. పిచ్చి ముండని. నాకు తెలీదా బావా నీ రూటే వేరని?
సర్లే, సంతోషించాం. కొన్నాళ్లపాటు ఈ దరిదాపుల్లోకి రాకుండా ఉంటే వాడే మర్చిపోతాడు. అంతవరకు నీ ఇంట్లోనే ఉండి.
అతను నా ఇంట్లో ఉన్నాడని నీకెలా తెలుసా?
వకాలు తప్పించుకొచ్చావుగా. ఇంటికి వెళ్ళాక వాడితో చెప్పు, ప్రతి వెధవా ప్రేమించగలడు, ధైర్యవంతుడే దాన్ని నిలబెట్టుకోగలడని.
బావా, ఒక్కసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోవా? ఇదిగో ఇది అందుకో.
లాక్కట్టు. అదేం కట్టడం, నీ ఎంకమ్మకి కూడా కడతా.
ఏ ఏంటి అవతారం? ఇంటికి శుభ్రంగా చీర కట్టుకుంటా.
ఆ నేను సింగార్చి కూర్చుంటే ఈ పనులన్నీ ఎవరు చేస్తారు?
ఆ ఏర్పాట్లు అవి చూసుకోవడానికి నేను శివాజీ ఉన్నాం కానీ నువ్వు ఇంటికి తొందరగా రా.
సరే.
ఆ ఇదిగో వాడు పూలదండలు పట్టుకురాలేదు, వచ్చేటప్పుడు అవి పట్టుకొచ్చే.
ఏంటి ఆ సత్తిగాడు ఇంకా పూలదండలు తీసుకురాలేదా? అయితే ఇయ్యాలాడి బాక్స్ బద్దలైపోయినట్టే. రే సత్తిగా, అయిపోయావరా అయిపోయారా రే. ఏయ్ మిమ్మల్నే, ఆగండి ఆగండి.
రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పలేదు.
ఏంటి నన్నొక్కదాన్నే వదిలేసి మీరెక్కడికి బయలుదేరారు?
రామ్మా రా, సరిగ్గా సమయానికి వచ్చావు. వనభోజనాలకు వెళ్తున్నా, వెనకాల కూర్చో.
వెనకాల వద్దులే బావగారు, ఇరుగ్గా ఉంటుంది, ముందే కూర్చుంటా. జరుగు.